మహిళా కొరియోగ్రాఫర్ శ్రేష్ఠ వర్మపై ఏడేళ్లుగా జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు ఆరోపణల నేపథ్యంలో అతనిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన సంగతి తెలిసిందే కదా. లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో సినీ పరిశ్రమ అతన్ని కొరియోగ్రాఫర్ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్న అతన్ని ఇమీడియట్ గా సస్పెండ్ చేసింది. జానీ మాస్టర్ తనను కొరియోగ్రాఫర్ గా అవకాశం ఇస్తారని చెప్పి పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు సదరు లేడీ కొరియోగ్రాఫర్ తన కంప్లైంట్ లో పేర్కొంది. అంతేకాదు, మైనర్ గా ఉన్న సమయంలో తనను ముంబైలోని హోటల్లో తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో శ్రేష్ఠ వర్మ పేర్కొంది. దీంతో జానీ మాస్టర్ పై పోలీసులు అతనిపై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. ఎట్టకేలకు బెంగళూరులో సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అంతేకాదు, అతన్ని అదుపులోకి తీసుకుని హైదరాబాద్ కు తరలిస్తున్నారు. ఈ కేసులో పోలీసులు అతన్ని విచారించనున్నారు. కేవలం ఈమె మాత్రమేనా, ఇంకా ఎవరైనా ఉన్నారనే కోణంలో ప్రశ్నించనున్నారు. జానీ మాస్టర్ అరెస్ట్ నేపథ్యంలో అతని కంటే ముందు తెలుగులో వేటగాడు, యుగంధర్, యమగోల, కొండవీటి సింహం, బొబ్బిలిపులి, ప్రేమాభిషేకం, ఖైదీ వంటి పలు సూపర్ హిట్ చిత్రాలకు కొరియోగ్రఫీ అందించిన సలీం మాస్టర్ కూడా కెరీర్ పీక్స్ లో ఉన్న సమయంలోనే లైంగిక వేధింపులు మరియు ఓ హత్య కారణంగా జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత అతని కెరియర్ మొత్తం నాశనమైంది. అప్పటి వరకు పెద్ద పెద్ద బంగ్లాలో తిరిగిన అతను చివరి సమయంలో చిన్న అద్దె ఇంట్లో ఉంటూ పూటకు లేక అడుక్కు తిని మరీ చనిపోయాడు. ఆయన జీవితం ఎంతో మందికి గుణపాఠమని చెప్పాలి. Jani master Tollywood, Kollywood cine ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. రీసెంట్ గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జాతీయ అవార్డుల్లో ఉత్తమ కొరియోగ్రాఫర్ గా అవార్డు గెలుచుకున్నాడు. తాజాగా ఈయనపై లైంగిక వేధింపుల ఆరోపణలపై ముందుగా రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తర్వాత కేసును నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు బదిలీ చేశారు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు మహిళా కొరియోగ్రాఫర్ శ్రేష్ఠ వర్మ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, జానీ మాస్టర్ హీరోగా, శ్రేష్ఠ వర్మ హీరోయిన్ గా యథా రాజా తథా ప్రజ అనే సినిమా కూడా మొదలైంది. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. తనకు సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి తనపై పలుమార్లు అత్యాచారానికి జానీ మాస్టర్ పాల్పడినట్టు చెప్పింది. అంతేకాదు, జానీ మాస్టర్ తను మతం మారేలా అతని భార్యతో కలిసి తనపై ఒత్తిడి తీసుకొచ్చినట్లు కూడా తెలిపింది. దీంతో హిందూ సంఘాలు దీన్ని లవ్ జిహాద్ కేసు కింద కేసు నమోదు చేసి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాయి. జానీ మాస్టర్ సదరు లేడీ కొరియోగ్రాఫర్ పైగా చెన్నై, ముంబై, హైదరాబాద్ తో సహా వివిధ నగరాల్లో సాంగ్స్ కోసం అవుట్డోర్ షూటింగ్లకు వెళ్ళినప్పుడల్లా తనపై అత్యాచారానికి పాల్పడేవాడని చెప్పింది. అంతేకాదు, నార్సింగిలోని తన నివాసంలో కూడా జానీ తనపై అనేక సార్లు తనపై లైంగిక వేధింపులకు పాల్పడిన విషయాన్ని కూడా ప్రస్తావించింది. గతంలో రెండు వేల పదిహేనులో ఓ కాలేజ్లో మహిళపై దాడి కేసులో రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్ స్థానిక సెషన్ కోర్టు జానీ మాస్టర్ కు ఆరు నెలల జైలు శిక్ష ఖరారు చేసింది. బెయిల్ పై విడుదలైన తర్వాత కూడా జానీ మాస్టర్ల మార్పు రాలేదని సదరు మహిళ తన ఫిర్యాదులో పేర్కొంది.